ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇది అదృష్టవంతులు మాత్రమే చూడగలరు. 2 నిమిషాలు కేటాయించి ఇది విను తల్లి. నీ జీవిత గమ్యమేమిటో ఇప్పుడే విని తెలుసుకో అమ్మా. ప్రాప్తం ఉంటేనే ఇప్పుడు నువ్వు ఇది వినగలుగుతున్నావు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు అందించే సందేశాలు మనం వినగలుగుతున్నాము అంటే నిజంగా ఇన్ని కోట్ల జనాభాలో మనం మాత్రమే వినగలుగుతున్నాము అంటే నిజంగా బాబాగారు మనకి ఇంతటి అదృష్టాన్ని కల్పించారు కాబట్టి మనం వినగలుగుతున్నామండి. ఫ్రెండ్స్, ఇది అక్షరాల సత్యమండి. నిజంగా నా విషయంలో ఇలా ఎన్నోసార్లు జరుగుతుంది ఫ్రెండ్స్. నిన్న కాక మొన్న కూడానండి, నేను ఒక విషయం గురించి ఆలోచిస్తే దేని గురించి అయితే ఆలోచిస్తున్నానో దానికి సరిపడా సమాధానం అయితే బాబాగారు నాకు ఇచ్చారండి. అసలు ఒక క్షణం ఆశ్చర్యపోయాను ఫ్రెండ్స్. అంటే ప్రతిసారి నాకు అలా జరుగుతుందండి, అయినా కానీ బాబాగారు చేసే మిరాకిల్స్ చూస్తే మనకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదండి. నిజంగా మనసుకి ఆ సందేశం అలా చదవగానే మన మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అమ్మయ్య, బాబా మనకి సహాయం చేస్తారు, మన కష్టం తొలగిపోతుంది, లేదంటే మన కోరిక తీరిపోతుంది అనే నమ్మకం మనలో వస్తుందండి. మీరు గమనించారో లేదో, సందేశం విన్నా చూసినా మనకి చాలా సంతోషంగా అనిపిస్తుందండి. స్వయంగా బాబాగారే వచ్చి మనతో చెప్తున్నట్టుగా ఉంటుందండి. చాలా అదృష్టం ఫ్రెండ్స్. నిజంగా మనం ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో బాబాగారి సందేశాలు వినగలుగుతున్నాం, చూడగలుగుతున్నాము. మనం బాబా బిడ్డలం కదండి. మనం బాధపడుతూ ఉంటే బాబా చూస్తూ ఊరుకోరు. మనకి ధైర్యం చెప్పటానికి ఇలా ఏదో ఒక రూపంలో, సందేశ రూపంలో పంపుతారు. మనం చూడగానే మనకి సంతోషంగా అనిపిస్తుందండి. మన మనసు ప్రశాంతంగా ఉండటానికి బాబా మనకి ఇలా చేస్తారనమాట. కాబట్టి ఈ సందేశం ఎవరి దాకా అయితే వెళ్తుందో వారు తప్పకుండా బాబాగారి అనుగ్రహంతో చూడగలుగుతున్నారు అని అయితే మనం అనుకోవాలండి. ఇంకా బాబాగారు మనందరి కోసం ఎటువంటి సందేశం తీసుకువచ్చారో చూద్దామండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే మన బాబాగారు మన జీవిత గమ్యం గురించి తెలియపరుస్తున్నాను అని అన్నారు కదా ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తల్లి, జీవితంలో సంతోషాలనేవి తక్కువ, బాధలు అనేవి ఎక్కువగా ఉన్నాయి అని అనుకుంటున్నావు కదమ్మా. చెట్టుకి ఆకులు ఎక్కువ, కానీ చెట్టుకు పూసే పువ్వులు మాత్రం చాలా తక్కువ. కానీ అందరూ ఏం చేస్తారమ్మా? చెట్టుకు ఉన్న పువ్వులు మాత్రమే చూస్తారు, ఆకులను ఎవ్వరూ పట్టించుకోరు. కాబట్టి తల్లి, నువ్వు కష్టాల గురించి ఆలోచించకుండా రాబోయే సంతోషాల గురించి మాత్రమే ఆలోచించమ్మా.
ఈ రోజుల్లో ఏ బంధమైనా సరే అంత గొప్పది కాదు తల్లి. మనతో అవసరం ఉన్నంత వరకే బంధమైనా బంధుత్వమైనా. అవసరం తీరిపోతే ఏ బంధమైనా భారమే అవుతుంది తల్లి. అపార్థం చేసుకోవటానికి అరక్షణం సరిపోతుంది తల్లి. కానీ అది అబద్ధం అని తెలుస్తుంది చూసావా? అలా తెలిసినప్పుడే క్షమించటానికి జీవితం కూడా సరిపోదు. అర్థమైంది కదా తల్లి? కనుకనే ఎవరినీ కూడా వెంటనే అపార్థం చేసుకుని తొందరపడి వారిని ఒక మాట అనవద్దు. ఎందుకంటే నువ్వు వారి దగ్గర శత్రువుగా మిగిలిపోయే అవకాశం ఉంటుంది. ఈ సమాజంలో బ్రతకాలి అంటే వేటాడే సింహంలా అయినా ఉండాలి, లేదంటే పరిగెత్తే గుర్రంలా ఉండాలి, లేదంటే నిన్ను తొక్కేస్తారు తల్లి. అందుకనే నువ్వేమిటో నీ లక్ష్యమేమిటో తెలుసుకుని ఆ లక్ష్యం దగ్గర సింహంలా ఉంటూ గుర్రంలా పరిగెత్తు. నేను చెప్పింది అర్థమైంది కదమ్మా? మనుషుల్లో మార్పు అనేది చాలా సహజమైనది. ఎలా మారాలి అన్నది నీకు వివేకం చెబుతుంది. ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెబుతుంది. అసలు ఎందుకు మారాలి అన్నది అవసరమే చెబుతుందమ్మా. అందం చూసి పుట్టే ప్రేమ అవసరం తీరే వరకే ఉంటుంది. కానీ మనసు చూసి పుట్టే ప్రేమ అది మరణం వరకు ఉంటుంది తల్లి. కనుకనే అందం చూసి ఆకర్షణకి గురి అవ్వద్దు తల్లి. వారి మనసును చూసి మాత్రమే ఆకర్షణకి గురి అవ్వు. అర్థమైంది కదా తల్లి? నటన చూసి నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది. కానీ నటనకు నిజాయితీ తప్పకుండా ఏదో ఒకరోజు సమాధానం చెబుతుంది. ఇప్పుడు నీ దగ్గర ఎంతమంది నటిస్తూ ఉన్నా కానీ నీ నిజాయితీ ఏదో ఒక రోజున దానికి సమాధానం చెబుతుంది. తల్లి, ఒక విషయాన్ని చెబుతాను వినమ్మా. విజయం వచ్చింది అని గర్వాన్ని నీ తల మీదకి ఎక్కనివ్వకు. అలాగే పరాజయం వచ్చింది అని చెప్పి నీ గుండెకు బాధను చేరనివ్వకు తల్లి. ఈ రెండూ కూడా చాలా ప్రమాదమైనవి. మంచివారి దగ్గర రాముడులానే ఉండు తల్లి. చెడ్డవారి దగ్గర మాత్రం రావణాసురుల్లా మాత్రమే ఉండాలమ్మా. అలా ఉంటేనే ఈ సమాజంలో నువ్వు నువ్వుగా ఉండగలుగుతావు. అప్పుడే నీకు బ్రతకడం అనేది సాధ్యమవుతుంది తల్లి. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి దెబ్బలు తప్పవు. అదేవిధంగా ఎంతో రుచికరమైన పండ్లను ఇచ్చే చెట్టుకు కూడా రాళ్ల దెబ్బలు తప్పవు. అలాగే ఎంత గొప్పవాడిగా ఎదిగినా కొందరి విమర్శలు అనేవి తప్పవు. ఇదేనమ్మా జీవితం యొక్క సత్యం. ఇది నువ్వు గుర్తుంచుకో తల్లి. నువ్వు ఎలాంటి తప్పు చేయనప్పుడు ఎందుకు బాధపడుతున్నావు? తప్పు చేసిన వాడు కాలర్ ఎగరేసుకుని తిరుగుతున్నాడు. నువ్వు ఏ తప్పు చేయనప్పుడు ఒకరికి భయపడవలసిన అవసరం లేదు. ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా భయపడకమ్మా. ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు సుఖంగా ఉంటారు. వారెవరో చెప్పనా తల్లి? తిన్న ఆహారం 5 నిమిషాల్లో అరిగిపోయి పడుకున్న వెంటనే 5 నిమిషాల్లో నిద్ర పట్టేవారే అసలైన అదృష్టవంతులు. అంటే చాలామందికి డబ్బు ఉన్నా కానీ తినే యోగం అనేది ఉండదు.
ఒకవేళ తిన్నా అరగదు. అదేవిధంగా ఆ టెన్షన్స్ వల్ల నిద్ర కూడా పట్టదు. అందుకే ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండు తల్లి. తిన్న అన్నం అరుగుతుంది, ప్రశాంతంగా నిద్రపడుతుంది. అప్పుడే నీ జీవితంలో అన్ని ఐశ్వర్యాలు ఉన్న వారికంటే నువ్వే అదృష్టవంతురాలివవుతావు. గుర్తుంచుకో తల్లి, నీ మంచి కోరి నిన్ను దండించేవారు ఉంటారు చూసావా? నీ ముందు పొగిడి నిన్ను దెబ్బతీసేవారు కంటే నిన్ను మందలించి నీ మేలు కోరేవారే నీకెప్పుడూ కూడా జీవితంలో సహాయపడతారు. కాబట్టి తల్లి, పొగిడే వారిని నమ్మకు, దండించే వారిని దూరం చేసుకోకు. విజయం అనేది ఎప్పుడూ కూడా ఒక యాక్సిడెంట్లా రాదు తల్లి. ఎన్నో అపజయాలను చూస్తేనే విజయం అనేది వస్తుందమ్మా. మన దేశంలో మనిషిని మనిషిలా చూసేది ఈ భూమి ఒక్కటే తల్లి. ఎందుకంటే ఏ కులపోడు పండించినా మంచిగా పండుతుంది, ఏ కులపోడు చనిపోయినా సరే మంచిగా తనలో కలిపేసుకుంటుంది. ఇది అక్షరాల సత్యం కదా తల్లి. అలాగే నువ్వు ఇష్టపడే డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుని నువ్వు చాలా జాగ్రత్తగా వాడుకుంటే అది నిన్ను కష్టకాలంలో ఆదుకుంటుంది. లేదని నువ్వు విచ్చలవిడిగా వాడితే జీవితంలో ఏదైనా ఆపద వచ్చినప్పుడు నిన్ను ఇరకాటంలో పాడేస్తుంది. ఆపద నుండి బయటపడటానికి చేతిలో ఉండదు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో తల్లి. ఓసరి వెళ్ళి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది, కానీ మనుషులు మాత్రం అవసరాన్ని బట్టి రంగులు మారుస్తున్నారు. ఎవరి దగ్గర ఏమీ ఆశించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు తల్లి. ఏదో ఒకరోజు నువ్వు శాసించే స్థాయికి వెళతావు. రుచిని నమ్ముకుని నువ్వు శరీరాన్ని పోషిస్తే ఆస్తులు అమ్ముకున్నా నువ్వు ఆరోగ్యాన్ని తెచ్చుకోలేవు. నిన్ను 10 అడుగులు దూరం పెట్టే వారికి 100 అడుగులు నువ్వే వారికి దూరంగా ఉండు తల్లి. మంచివారిని దూరం చేసుకుంటే చివరికి ముంచేవారే దగ్గరవుతారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. నిన్ను వదిలి వెళ్ళిపోయే వారికి దారిని ఇవ్వు, నిన్ను నమ్మి ఉన్న వారికి ప్రాణం ఇవ్వు. నీ బలం ఎవరికీ తెలియకపోయినా పర్వాలేదు, ఈజీగా బ్రతికేయవచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎవరికీ తెలియనివ్వకు. ఎందుకంటే ఈ సమాజం బ్రతకనివ్వదు. నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే అక్కడ నీ బంధం అవసరం లేదు అని అర్థం తల్లి. 100 బంధాలు ఉండవచ్చు, కానీ నీకు కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది ఆ బంధాల్లో నీకు సహాయం చేసేది, నీకు తోడుగా ఉండేది అని. నీకు సహాయం చేసిన వారిని ఎన్నటికీ మర్చిపోవద్దమ్మా. నిన్ను ప్రేమించే వారిని ఎప్పటికీ కూడా దూరం చేసుకోవద్దు. అలాగే నిన్ను నమ్మిన వారికి ఎప్పుడూ కూడా ద్రోహం చేయవద్దు అని మన బాబాగారైతే ఈరోజు జీవిత సత్యాల్లాంటి మాటలు మనకు చెప్పారండి. ఇవే మన జీవితానికి గమ్యం అన్నమాట.
ఇవి ఒక్కొక్కటి మనం తెలుసుకుని మన జీవితంలో మనం సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. అవును కదా ఫ్రెండ్స్, నిజంగా మనం బాబాగారు ఈ సందేశాలు వినగలుగుతున్నాము అంటే, బాబాగారు ఇలా జీవిత సత్యాలు చెబుతున్నారు అంటే మనకి ప్రాప్తం ఉంది కాబట్టే వినగలుగుతున్నామండి. మరి మన బాబాగారు చెప్పిన ఆనిముత్యాల్లాంటి మాటలు మీ అందరికీ కూడా నచ్చాయి అని అనుకుంటున్నానండి. నచ్చితే మరి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.